నా ప్రియ సహోదరులారా, గమనించండి, ఆది కాలంలో దేవుడు మనిషికి ఫలాలను ఇచ్చాడు. ఇది ఆరోగ్యకరమైన ఆహారం. ఈ ఆహారం నుంచి కిందికి దిగజారిపోవడానికి కారణం ఏంటంటే, దేవుడు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట వినకపోవడము. వినకపోవడం వలన దేవుడే ఆహార క్వాలిటీ తగ్గించేశాడు. ఆ క్వాలిటీ తగ్గించేసి ఇక భూమిని సేద్యం చేసుకొని శపించబడిన ఆహార పదార్థాలు తినమని దేవుడు చెప్పాడు. అది కూడా బతికినంత కాలం చెమట వరిచి చెమట వరిచి ఆహారం తినాలి అని చెప్పేశాడు. ఈ రోజున రైతులు చెమట వరిచి పొలాల్ని సేద్యం చేసి ఆహార ధాన్యాలు తీయకపోతే ప్రజలందరూ కూడా తినలేని పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా కష్టపడేది, పొద్దున్న లేస్తే కష్టపడేది దేనికోసం అంటే జానుడు పొట్ట కోసం అండి అని అంటారు. నా ప్రియ సహోదరులారా, మొదట ఫ్రూట్స్ ఫుడ్, తర్వాత శాకాహారం, ఆ తర్వాత మాంసాహారం. ఈ విధంగా ఆహార పదార్థాల క్వాలిటీ తగ్గడం జరిగింది. చాలామంది అనుకుంటారు మాంసాహారంలో చాలా బలం ఉంటుంది. లేదు లేదు, చాలా నష్టం ఉంటుంది. నా ప్రియ సహోదరులారా, గమనించండి, మనిషి శరీరము ఆయుస్సు తగ్గడానికి ఈ మాంసాహారము కారణం. అంతేకాదు, మనిషి శరీరంలో ఉన్న ఆయుస్సు తగ్గడానికి శాకాహారం కూడా కారణమే. అయితే ఈ రెండు కాకుండా ఏది మనిషి జీవితానికి ఆరోగ్యానికి మంచిది అని అంటే విత్తనాలు, ఫ్రూట్స్.